హాయ్ హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. అప్పటికప్పుడు దేవుడికి ప్రసాదంగా చేయాలన్నా లేదా స్వీట్గా తినాలనిపించినా ఇంట్లో ఉన్న సగ్గుబియ్యంతో సింపుల్గా ఇలా స్వీట్ని చేసేయండి. మరి లేట్ చేయకుండా ఈ టేస్టీ టేస్టీ అయిన క్రీమీ స్వీట్ని ఎలా చేయాలో చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా పావు కప్పు వరకు సాబుదానాను అరకప్పు వాటర్ పోసి గంటన్నర వరకు నానబెట్టుకోవాలి. అంతలోపు ఇది వాటర్ని చక్కగా అబ్జర్వ్ చేసుకుని చక్కగా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్లో అర లీటర్ వరకు చిక్కటి పాలను తీసుకుందాము. ఇక్కడ మనం తీసుకున్న పావు కప్పు సాబుదానా క్వాంటిటీకి అరకప్పు పాలైతే సరిపోతుంది. ఈ పాలన్నిటినీ ఒక పొంగు వచ్చే వరకు మంటని అడ్జస్ట్ చేసుకుంటూ పాలని మరిగించుకుందాము. ఈ పాలు ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు అవి మరిగేంత వరకు అలాగే వదిలేసి మంటని అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పాలను మనము మరిగించుకోవాలి. ఇప్పుడు మనము పావు కప్పు వరకు సాబుదానాను తీసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లోకి మనము ఒక పావు కప్పు వరకు కునాఫా చేసే ఈ రోస్టెడ్ సేమియా ఉంటుంది కదా, ఈ సేమియాని ఇలా క్రష్ చేసి తీసేసుకుందాము. లేదంటే ఈ ప్లేస్లో నార్మల్ సేమియానైనా వాడుకోవచ్చు. ఇప్పుడు సేమియాని మనం క్రష్ చేసి పెట్టాం కదా, దాన్ని పక్కన పెట్టుకుని నానబెట్టిన సాబుదానా మిశ్రమాన్ని మొత్తం వేసేసుకుందాము. ఈ సాబుదానా కుక్ అవడానికి మనం ఎక్కువగా టైం పట్టదు. ఒక రెండు నిమిషాలు ఇవి చక్కగా కుక్ అయిపోయి ఈ పాల పైన ఇలా లేయర్లా తేలిపోతాయి చూడండి. ఒక్క రెండు నిమిషాల తర్వాత ఈ సాబుదానా అనేది ఎలా పైకి తేలుతుందో అవి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయి పైకి తేలాయి చూడండి. ఇప్పుడు ఈ పాలకి సరిపడా మనము అరకప్పు పాలకు తీసుకున్నాం కదా, దీంట్లో త్రీ బై ఫోర్త్ కప్పు వరకు పంచదారను వేసేసుకుని తర్వాత యాలకుల పొడిని కూడా వేసేసుకుని కలిపేసుకుందాము. ఇక్కడ మనము స్వీట్నెస్కి తగ్గట్టుగా షుగర్ని అడ్జస్ట్ చేసి వేసుకోండి. యాలకుల పొడి వేశాక ఒక రెండు నిమిషాల పాటు బాగా మరగనివ్వాలి. ఇలా పూర్తిగా అంత చక్కగా కలిపేసుకుని మంటని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకుని ఈ సాబుదానా కూడా మనకి కుక్ అయిపోయి పైకి తేలింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం క్రష్ చేసి పెట్టిన ఈ రోస్టెడ్ సేమియాని కూడా వేసేసుకుని మరొక రెండు నిమిషాల పాటు కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఈ సేమియా కాస్త థిన్గా ఉంటుంది కాబట్టి ఇది కుక్ అవడానికి మనకి టైం ఎక్కువగా పట్టదు, చాలా తక్కువ టైం తీసుకుంటుంది. అలాగే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది చూడండి. ఇలా మనము ఈ సేమియా వేశాక మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ సేమియా అనేది కుక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు స్వీట్ మనకు కాస్త థిక్నెస్లోకి క్రీమీ టెక్స్చర్లోకి రావాలి కాబట్టి దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకుందాము. ఇలా మిల్క్ పౌడర్ వేసేసి ఇది ఉండలేకుండా మంటని చిన్న సెగ మీద ఉంచేసుకుని ఒక రెండు నిమిషాల పాటు బాగా ఇలా కలిపేసుకుని కుక్ చేసుకుంటే సరిపోతుంది. లేదంటే ముందుగానే ఒక రెండు టీ స్పూన్ల వరకు పాలలో మిల్క్ పౌడర్ని కలుపుకునైనా వేసేసుకోవచ్చు. ఇలా ఉండలేకుండా బాగా కలిపేసి చూడండి, ఇక్కడ మనకు సాబుదానా మొత్తం పైకి తేలిపోయింది కదా, మనకి సేమియా కూడా చక్కగా కుక్ అయిపోయింది. ఇలా ఒక రెండు నిమిషాల పాటు కలిపేసి ఒక రెండు నుంచి మూడు నిమిషాలు చిన్న మంట మీదే మనము దీన్ని మరిగించేసుకున్నట్లయితే మెల్లిమెల్లిగా ఈ పాయసం అనేది థిక్నెస్లోకి వస్తుంది. చక్కగా క్రీమీ క్రీమీగా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు చూడండి, మనము ఇలా సాబుదానా కరెక్ట్గా ఉడికిందా లేదా అని చూడడానికి ఇలా ఒకటి తీసుకొని చెక్ చేయండి. పూర్తిగా మెత్తగా అయిపోయినట్లయితే ఇప్పుడు మనము స్టవ్ని ఆఫ్ చేసేసి దీన్ని పక్కనకు తీసేసుకుందాము. చూడండి, ఇప్పుడు మనకి క్రీమీ టెక్చర్లోకి వచ్చేసి అన్నీ చక్కగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఇప్పుడు పాయసంలోకి వేయడానికి డ్రై ఫ్రూట్స్ని రోస్ట్ చేసి తీసుకుందాము. ఒక టీ స్పూన్ నెయ్యిలో బాదం, కాజు, అదేవిధంగా కిస్మిస్ని కూడా వేసుకుని వేయించి ఇవి తీసేసుకుని వేసేసుకుందాము.
ఈ పాయసానికి.
అలాగే మరింత టేస్ట్ని ఇచ్చే వాటర్ మిలన్ సీడ్స్ని కూడా వేసేసుకుని దేవుడికి నైవేద్యంగా అయినా ఇలా స్వీట్గా తినాలనిపించినా తినేసేయడమే. ఈ స్వీట్ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్కి do subscribe channel. Thanks for watching.